కనిపించాలన్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి. అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఆ మహనీయుడు చెప్పిన ఒక మాటను గుర్తు చేసుకు చేసుకుంటూ మనం మొదలు పెడదామన్నా. హిందూ తన్మన్ హిందూ జీవన్, రగు రగు మే హిందూ మేరా పరిచయ్. హిందుత్వమే నా జీవన విధానము, హిందుత్వమే నా గుర్తింపు, హిందుత్వమే నా అస్తిత్వం అన్న గొప్ప నాయకుడు అన్న అటల్ బిహారీ వాజ్పేయి. నేడు నేను ఈ ఈ సభని ఇవాళ ఉద్దేశించి ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన ఒక యువకుడు నేటి సమాజం పట్ల చూసే మార్పులు గురి ఆ మార్పులు ఏవైతే ఉన్నాయో అవి మీతో పంచుకునే ప్రయత్నం చేస్తానన్నా. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కుంభమేళాతో ప్రారంభించుకున్నామన్న. సాధు సంతువులు, పీఠాధిపతులు, మఠాధిపతులు, హిందూ సంఘటన సంఘాలు ఎన్నో అరవై ఆరు కోట్ల మానవాళిని మన దేశానికి ఆహ్వానించి వాళ్ళకి దర్శన భాగ్యం కలిగించి హిందూ ఏకత హిందూ ఏకత గురించి మరియు ప్రపంచ శాంతి కోరుకుందన్న. కానీ అదే సంవత్సరం దుర్ఘటన ఏప్రిల్ ఇరవై రెండు పహల్గామ్ అటాక్. ఆ అటాక్లో ఉగ్రవాదులు కేవలం ముందున్నది హిందువులా లేదా అని నిర్ధారించుకొని మరీ క్రూరంగా చంపినారన్న. మన అక్కలని, చెల్లెలని, మన అన్న అన్నలని, తమ్ములని కేవలం హిందువా కాదా అని చూసుకొని చంపడం జరిగిందన్న. మన ముందుంది యుద్ధం అన్న. ఇప్పుడు ఈ యుద్ధంలో రక్తం చిందించాల్సిన పని లేదు, కానీ మన రక్తాన్ని చెమటగా మార్చి ప్రతిరోజు కార్యక్షేత్రంలో జాతీయవాదులను తయారు చేయాల్సిన అవసరం ఉందన్న. నేడు మనము ఆ రోజు వానరులందరూ కలిసి రామునికి ఎలా అయితే సహాయం చేసినారో వారధి నిర్మించడం కోసం, అదేవిధంగా అదేవిధంగా నేడు మన మనమందరం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనే సంఘానికి మన భుజాలను వారధిగా మార్చి మన భుజాలని వారధిగా మార్చి సామాన్య సమాజం మరియు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మధ్యలో మన భుజాలను వారధిగా మార్చి సామాన్యులను రాష్ట్ర స్వయం సేవకులుగా తయారు చేయాల్సిన అవసరం ఉందన్న. మన ప్రాంతంలో ముఖ్యంగా పదిహేను సంవత్సరాల క్రితం కేవలం మాకు ఒకటే పరిచయం అన్న, నరసింహారావు భయ్య. ఆ నరసింహారావు భయ్య మేమంతా చాలా చిన్నగా ఉండే. ఆ భయ్య ఎన్నోసార్లు ఫోన్ చేసి మాకు రాకున్నా ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల మాకందరికి ఫోన్ చేసి రావాలి భయ్యా, మీరు రావాలి భయ్యా అని చినుకు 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 అంతా కలిసి సముద్రమైనట్టు ఆ భయ్య పునాదులు వేసి మమ్మల్ని ఈ స్థాయికి తెచ్చినందుకు ధన్యవాదాలు.
గత పదిహేను సంవత్సరాల నుండి టీం వివేకానంద ఏం పనిచేస్తుందంటే సమాజానికి సమయము సందర్భం బట్టి మా అవసరం ఏందో అని గుర్తించి మా సహాయ శక్తుల అన్ని పెట్టి సమాజానికి అవసరాలు తీరుస్తుందన్న.
ఏంది ఇది పార్క్ ఏంది ఇది? అబ్బా.
ఇంకొకటన్నా, నేటి సమాజంలో ఎవరైనా ఈ దేశాన్ని మరియు హిందువులని అవహేళన చేసేది చాలా కామన్ అయిపోయిందన్న. ఇప్పుడు చూసుకుంటే బంజారాహిల్స్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ఒక మాట అన్నారన్న, మీరు పాకిస్తాన్ వాడు ముట్టి మీద అంటే ఏం ఏమన్నారు కానీ బంజారాహిల్స్ వచ్చి బాంబులు వేస్తారా అన్నారు అన్న. ఆ బాంబులు ఎక్కడ లేవన్నా, బాంబులు మా దగ్గరనే ఉన్నాయి గడ్డనారంలో. మీ ముందుకు రాబోయే ఏ ఎన్నికైనా ఆ బాంబులను బ్యాలెట్ రూపంగా మార్చి భారతీయ జనతా పార్టీకి అత్యధిక మెజారిటీ తెచ్చి భాగ్యనగర్ నుండి నరేంద్ర మోదీ గారికి బహుమానంగా ఇస్తామన్నా. అన్న, మీరు ఎంతో మంది ఇంటెలిజెన్స్ ఉంటుందన్న గవర్నమెంట్ లో, ఎంతో ఫోన్ ట్యాపింగ్లు జరుగుతున్నాయన్న. వీళ్ళందరూ దేనికోసమన్నా యాభై యాభై కోట్లు వీడు దోచుకుంటూ యాభై కోట్లు వాడు దోచుకుంటూ అన్న, మీరు ఒక ఫోన్ ట్యాపింగ్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఈ వివేకానంద నగర్ పైన పెట్టండి అన్న. చూడండి అన్న ఒకసారి మా మా కార్యకర్తలు, టీం వివేకానంద సభ్యులు, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సభ్యులందరూ కూడా రోజు పొద్దున్న లేచి ఏం చేస్తున్నారు అనేది మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థని తెప్పించుకోండి అన్న. పొద్దున్న లేచి ప్రతి ఒక్కరికి ఫోన్ చేస్తారన్న, అనేక కార్యక్రమాలు ఉంటాయన్న, వారం వారం కలుస్తారన్న, ప్రతి ఒక్క నెల ఏదో ఉంటుందన్న. హిందువులందరినీ ఏకం చేయాలని ప్రాణం పెట్టి కొట్లాడుతున్నారన్న ఈ గడ్డనారం హిందువులందరూ అన్న. ఇంకొకటి, ఈ దేవుళ్ళ గురించి కూడా అవహేళన చేస్తూ మాట్లాడుతున్నారన్న. తాగేవారికి ఓ దేవుడు, తినేవారికి ఓ దేవుడు, పప్పు తినేటోళ్ళకు ఓ దేవుడు అన్న. మీకు ఇంకొక దేవుడు తెలియదన్న. ఈ జాతీయవాదులందరికీ కూడా ఒక దేవుడు ఉన్నాడన్న, ఆ దేవుడి పేరే స్వామి వివేకానంద అన్న. రాబోయే ఏ ఎన్నికైనా అన్న భారతీయ జనతా పార్టీ అయినా రా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘే కానీ ఇవాళ మన ముందు ఉంటే ఉండి చూసే నిదర్శనం అన్న రామచంద్రరావు గారు. చాలా సౌమ్యులు, సామాన్యులు, రాష్ట్ర అధ్యక్షులను చేసింది భారతీయ జనతా పార్టీ అన్న. మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జాతీయవాదులందరికీ నిద్ర లేదన్న, పొద్దున్న లేస్తే అందరికీ నామినేషన్ చేయడానికి కూడా డబ్బులు లేని కార్యకర్తలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతో మంది ఉన్నారన్న. మీరందరూ వారికి బలంగా ఉండాలన్న. ఇప్పుడు రానున్న ఎన్నికల్లో జాతీయవాదులు ఎక్కడ ఉంటే అక్కడ నామినేషన్ పత్రాలు సిద్ధం చేసుకోండి అన్న. రాబోయే ఎన్నికల్లో మనము మూడు, ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలు మూడు వందల సీట్లు ఉన్నాయన్న, దాంట్లో రెండు వందల యాభై సీట్లు జాతీయవాదులే గెలుస్తారని స్వామి వివేకానంద సాక్షి చెప్తున్నాను. ఇది నూట అరవై మూడవ జయంతి అన్న. ఇవాళ స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతి, నూట అరవై నాలుగవ జయంతికి రెండు వందల యాభై సీట్ల గెలుచుకొని ఒక సామాన్య హిందువు జాతీయవాది ఒక మేయర్ వచ్చి ఇదే స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేయబడుతున్నాడన్న.
అన్న. ఎక్కడ కూడా అధైర్యపడద్దు, మన వెంట ఉన్నది ఒక శక్తి అన్న. రామచంద్రరావు గారు, సామా రంగారెడ్డి అన్న గారు మరియు అనేక మంది అనేక మంది ఉన్నారన్న సంఘ కార్యకర్తలు. మనకి సంఘం నుండి ఎన్నో విలువలు నేర్పిస్తున్నారన్న. కానీ మేము ఒక్క దగ్గర ఆగిపోవాల్సి వస్తుందన్న. ఈ ఇప్పుడు రానున్న ఎన్నికలైనా ఏదైనా దూరం నుంచి చూస్తే ఒక తెలంగాణ తత్వంగా చెప్పాలంటే, ఓ తెలంగాణ మాటల్లో చెప్పాలంటే కాషాయ జెండాకు మరియు పైసల కట్టలకు మధ్య జరిగే యుద్ధం అన్నా ఇది. ఈ యుద్ధంలో కాషాయ జెండా గెలవాలంటే రానున్న మూడు నెలలు మాకు సమయం ఇవ్వండి అన్న. రాబోయే మూడు దశాబ్దాల కాలం పాటు మేము మీ వెంట ఉంటామన్నా. కట్టే కాలేంత వరకు, ఇదే శ్మశానం చేరేంత వరకు భారతీయ జనతా పార్టీ చెప్పిందే కాషాయ జెండా కింద పని చేసి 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 భారత మాతను మళ్ళీ ఉన్నత శిఖరాలను అదిరో పీఠం వేసి కూర్చోబెట్టి మళ్ళీ ఆ తుది శ్వాస వరకు ఇదే కాషాయ జెండా కింద ఇదే విలువలతో పనిచేస్తామన్నా. అన్న మన ప్రాంతంకి వచ్చేసరికి అన్న దిల్సుఖ్ నగర్ అన్న ప్రత్యర్థులు ఎంతో మంది ఉన్నారన్న. దిల్సుఖ్ నగర్ దిల్సుఖ్ నగర్ అంటే వాళ్ళ దందా, దిల్సుఖ్ నగర్ అంటే ధనం, దిల్సుఖ్ నగర్ అంటే దందా ధనం కాదన్నా, దిల్సుఖ్ నగర్ అంటే జాతీయవాదుల అడ్డా అన్న. అన్న ఇంకొక ఇంకొక విషయం అన్న, రాబోయే ఏ కార్యక్రమానికైనా, ఏ పండగకైనా, మంచికైనా చెడుకైనా మనకి ఇన్ని రోజులు ఉంది రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ పెద్దలు మరియు సామన్న గారు, ప్రేమన్న గారు. రాబోయే ఎప్పటికీ ఇలానే గడ్డిఅన్నారం డివిజన్ పచ్చగా ఉండాలంటే ఇదే ప్రేమన్న ఉండాలన్న మనకి అన్న. ఇంకొకటి శక్తి అన్న, మా లోపల స్వామీజీ పంపబడిన కొన్ని వేల వోల్టేజ్ శక్తి మాలో ఉందన్న. రామచంద్రన్న గారు, మీరు మా మేమందరము ఒక ఇరవై ముప్పై మంది ఉన్నామన్న. రాబోయే ఏ ఎన్నికైనా మా టీంని తీసుకెళ్ళండి అన్న. సర్వశక్తులు ఓటించి మీకోసం పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామన్నా. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
చాలా టీం వివేకానంద నుంచి వివేకానంద గారు చాలా చక్కటి సందేశాన్ని అందించారు ఈ వేదిక నుండి. అలాగే అనునిత్యం మనలో ఉండి మన ప్రియతమ నాయకుడు గడ్డి అన్నారం కార్పొరేటర్ బద్దం ప్రేమమహేశ్వర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా టీం వివేకానంద తరఫున కోరుకుంటున్నాం.
బోలో భారత్ మాతాకి. ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి వెళ్ళి టీం వివేకానందతో పాటు వెళ్ళి అడిగిన వెంటనే సమయం ఉన్నా లేకున్నా తప్పకుండా ప్రయత్నం చేస్తా అని చెప్పి, మంచి కార్యక్రమం కాబట్టి యువజన దినోత్సవం, జాతీయ అంతర్జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా యువకుల్ని కలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి వారు అడగగానే వస్తా అని చెప్పి ఇక్కడికి వివేకానంద నగర్ గడ్డిఅన్నారం డివిజన్కి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర రథసారథి గారు శ్రీ అన్న రామచంద్రరావు గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి అన్న గారు, అలాగే మల్కాజ్గిరి ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నటువంటి మన అందరి ప్రియతమ నాయకులు సామారంగారెడ్డి గారు, అలాగే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ సంఘచాలక్ గారు మేకా లోకనాథం గారు, అలాగే టీం వివేకానంద ఇంతకుముందు మాట్లాడినటువంటి ముందుకు తీసుకెళ్తున్నటువంటి కొత్త రక్తం ఉన్నటువంటి యువకుడు మన సోదరుడు, ఎప్పుడు తట్టి ఆపుతూ ఉంటా, ఎంతో ఆవేశంతో ఉంటాడు వారు వివేక్ గారికి, అలాగే ఈనాటి ముఖ్య వక్త గారు మదన్ గుప్తా గారికి, అలాగే మా కాలనీ అధ్యక్షులు అన్ని విషయాల్లో మాకు చేయూతను అందిస్తూ ముందుకు నడిపిస్తున్నటువంటి యదుమోహన్ అన్న గారు, అలాగే వేదిక మీద ఉన్న చాలామంది పెద్దలు ఉన్నారు, రాష్ట్ర నాయకులు దాసరి మల్లేశం గారు, అలాగే మాజీ కౌన్సిలర్ సుధాకర్ రెడ్డి గారు, అలా ఎంతోమంది మాతృమూర్తులు పెద్దలందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్వామి వివేకానంద నూట ఇరవై మూడవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎక్కువ సమయం తీసుకొని, ఎందుకంటే ఇంతకుముందు మా పాప చిన్నారి వివేకానందన్ గురించి ఏం చెప్పాలో మీ అందరికీ చెప్పింది, నేను ఇంకా అది చెప్పిన దానికన్నా ఎక్కువ చెప్తానని నేను అనుకోను కాబట్టి ముఖ్య అతిథులు మాట్లాడాలి. కేవలం ఈ టీం వివేకానంద ఒక చిన్ని చిన్న ప్రయత్నం ఏంటంటే ఇక్కడున్న సమాజంలో ఇప్పుడున్న పరిస్థితులు వాళ్ళందరికీ అవగతం చేస్తూ ఏ దేశమైతే యువకులు నిర్వీర్యం అయిపోతారో ఆ దేశం ప్రపంచ పటంలో ఎప్పుడు కూడా లేదు. ఆ ఉదాహరణకి ఎన్నో దేశాలు అట్లా కనుమరుగు అయిపోయినాయి. కాబట్టి ఆ స్వామి వివేకానంద కలలు కన్నా యువకులని తయారు చేయాలి. మన దేశం వెయ్యి సంవత్సరాల బానిసత్వంతో పోరాడి పోరిన పోరాడినా ఇంకా మన దేశం ఉందంటే ఎంతోమంది త్యాగజనుల త్యాగాల ఫలితమే మనం ఇప్పుడు కూడా మనం ఇట్లా స్వేచ్ఛ జీవి జీవితాలను మనం అనుభవిస్తున్నాం. కాబట్టి ఆ యువకులని ఏదో విధంగా ఏదో కార్యక్రమం, జాతీయవాద కార్యక్రమాలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో ఇవన్నిటినీ వాళ్ళ యువకులకి నెమరు వేస్తూ వాళ్ళకి ఆ చరిత్ర గురించి తెలుపుతూ వాళ్ళ వాళ్ళ లోపల జాతీయ భావాలను పెంపొందించాలనే సదుద్దేశంతో ఈ యొక్క టీం వివేకానంద చిన్న ప్రయత్నాన్ని గత పదిహేను సంవత్సరాల నుంచి వారు కొనసాగిస్తారు. వారికి చిన్నపాటి తోడ్పాటే మేమందరం వారికి ఇస్తున్నాం. వారు మొత్తం టీం చాలా సేవా కార్యక్రమంలో వాళ్ళు పాల్గొంటున్నారు కాబట్టి ఇంకా ముందు కూడా వారు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పి వారిని ఆ స్వామి వివేకానంద వారికి ఆ శక్తిని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, ఇంతకుముందు వివేక్ చెప్పినట్టు తప్పకుండా ఏ కార్యక్రమం అయినా మా సహకారం తప్పక తప్పకుండా వందకు వంద శాతం తప్పకుండా జాతీయవాద కార్యక్రమాలు ఏ విషయాలైనా దైవభక్తితో పాటు మీరు అన్నట్టు దేశభక్తి యువకుల్లో లోపించిన మాట, సమాజంలో లోపించిన మాట వాస్తవం. అందుకే ఈ మధ్యకాలంలో జెన్జీలని, డీప్ స్టేట్ అని రకరకాల పేర్లతో కుహానా లౌకికవాదులు, అర్బన్ నక్సలైట్ల పేరుతో ఎన్నో విషయాల్లో మన సమాజం లోపలికి విచ్ఛిన్న విచ్ఛిన్నకర శక్తులు ఎన్నో మన సమాజం లోపలికి విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తున్నప్పటికీ మనలాంటి ఈ యొక్క టీం వివేకానంద లాంటి ఎంతోమంది యువకులు ఇట్లాంటి సమాజాన్ని మేల్కొల్పే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి వారిని అభినంది అభినందిస్తూ మళ్ళొక్కసారి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి ధన్యవాదాలు.
ఇప్పుడు మన కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథి భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ రామచంద్రరావు గారిని మాట్లాడవలసి తరఫున కోరుకుంటున్నాం.
జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారికి, సీనియర్ నాయకులు సామరంగారెడ్డి గారికి, మదన్ గుప్తా గారికి, మన ప్రేమ్ మహేష్ గారికి, మహేష్ రెడ్డి గారికి, అదేవిధంగా వివేక్ రెడ్డి గారికి, చారి గారికి, అందరికీ కూడా పేరు పేరున వేదిక మీద ఉన్న అందరికీ నమస్కరిస్తూ, కొద్దిగా ఆరోగ్యం కొద్దిగా ఈ మన వరంగల్ పోయి చలికాలంలో మొత్తం ఓపెన్ టాప్ జీప్లో కొద్దిగా దగ్గు అవి అనుకున్నది, ఎక్కువసేపు మాట్లాడాను కానీ బట్ చాలా సంతోషం. ఈరోజు ఇక్కడ ఇంతమంది యువకులు ఒక టీం వివేకానంద పేరు మీద ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి ఇప్పుడే వివేక్ మాట్లాడుతుంటే నేను నా స్టూడెంట్ డేస్లో నా ఆవేశం గుర్తొచ్చింది. మేము కూడా అదే ఒక ఆవేశంలో పోతాం. వాళ్ళు చెప్పిన తర్వాత ఒక నాకు ఒక కొటేషన్ హిందీలో ఒక స్లోగన్ గుర్తొచ్చింది, మాతృభూమి కే కామ్ నా ఆయే तो वो बेकार जवानी है, बांग्लादेश में जो हो रहा है उसे देखकर किसी का खून न खौला, वो खून नहीं वो पानी है అని ఇది మేము ఆ రోజులో రామ్ జన్మభూమి విషయంలో మేము మాట్లాడుతూ ఉండే. రామ్ జన్మభూమి ఇష్యూ అప్పుడు मातृभूमि के काम न आए तो वो बेकार जवानी है। अयोध्या में अगर राम मंदिर न बना तो वो जो उसको खोला न खून अगर नहीं खोला तो वो खून नहीं वो पानी है అని చెప్పి ఇదంతా ఈ యొక్క గుర్తొస్తూ ఉంది. స్వామి వివేకానంద ఒక నూట అరవై నాలుగవ జయంతి జరుపుకుంటూ ఉంటే వారి ఒక జీవిత కాలంలో వారు జీవించిన చాలా తక్కువ, చాలా యంగ్ ఏజ్లో వారు చనిపోయారు, థర్టీ నైన్ ఇయర్స్కి. కానీ ప్రపంచం మొత్తాన్ని కూడా ఈరోజు వారు ఒక సిద్ధాంతాన్ని, ఒక ఆదర్శాన్ని, ఒక యువకులకు ఒక ఆదర్శాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. మీకు చెప్పాలంటే కార్ల్ మార్క్స్, స్వామి వివేకానంద ఇద్దరు కూడా సమకాలీనులు. కార్ల్ మార్క్స్ అండ్ వివేకానంద ఇద్దరు సమకాలీనులు. ఇక చాలామంది యువకులు తెలుసుకోవాలి. కానీ కార్ల్ మార్క్స్ సిద్ధాంతము ఈరోజు ప్రపంచం తుడిచేసింది. ప్రపంచం ఒక మానచిత్రంలో మీకు కమ్యూనిస్టు దేశాలు లేవు. కమ్యూనిస్టు దేశాలు చెప్పుకునేటటువంటి ఒక చైనా కూడా క్యాపిటలిస్ట్ దేశమే అది. అక్కడ కోకో కోలాలు అయితే, అక్కడ పెప్సీ కోలాలు ఉంటాయి, అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటాయి, వాళ్ళు బిజినెస్ చేస్తారు. సో రష్యా అయితే మొత్తానికి డిసింటిగ్రేట్ అయిపోయింది. సో కార్ల్ మార్క్స్ సంబంధించిన సిద్ధాంతము ఈరోజు ప్రపంచమంతా తిరస్కరించింది. కానీ అదే స్వామి వివేకానంద సిద్ధాంతము ఇంకా బలపడుతుంది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అదే స్వామి వివేకానంద గారు ఆలోచించిన వ్యక్తి. స్వామి వివేకానంద ఆలోచనలో మనకు ఎక్సర్సైజ్ చేయండి, ఫుట్బాల్ ఆడండి. ఎందుకనంటే మన యువతలో ఈరోజు యువతలో శక్తి ఉండాలి, స్ఫూర్తి ఉండాలి, ఆలోచన విధానం ఉండాలి, ఆలోచన శక్తి ఉండాలంటే మంచిగా ఆడుకుంటే fit, healthy mind, healthy body అని అంటాం. సో కాబట్టి ఆలోచన చెప్పారు. నాకు కొంతమంది ఒక ఐరన్ నర్వ్స్ ఉన్న, స్టీల్ నర్వ్స్ ఉన్నటువంటి యువకులు ఇవ్వండి, మీ సమాజాన్ని మారుస్తానని మాట చెప్పినట్టు వ్యక్తి ఆయన. సో కాబట్టి స్వామి వివేకానంద గారి ఒక హిందూ మాంక్ కింద మనం చూడొద్దు. Is an international leader. ఎందుకంటే షికాగోలో పోయి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని చెప్పేసి అలా వారు చెప్పినటువంటి ఒక సంబోధన అవుతుందో ఈ రోజు కూడా ప్రపంచం దాన్ని గుర్తిస్తుంది. Brothers and sisters of America అని చెప్పినప్పుడు వాళ్ళు అక్కడ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కల్చరే లేదు వాళ్ళకు. కానీ మొత్తం దా ఒక హాల్లో ఉన్న షికాగో వాళ్ళు చప్పట్లు కొట్టారు. ఇవాళ పొద్దున నేను ఇవాళ సికింద్రాబాద్లో అల్మ ఆవుల మందాని ఉంది మహబూబ్ కాలేజ్ ఎదురుగానే, అక్కడ వివే కొత్త వివేకానంద స్టాచ్యూని, ఇటువంటి స్టాచ్యూని అక్కడ ఆవిష్కరించడం జరిగింది.
స్వామి వివేకానంద గారు మహబూబ్ కాలేజ్ వచ్చారు ఆ రోజుల్లో. వచ్చి అక్కడ విద్యార్థులతో మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత రోడ్డు క్రాస్ చేశారు నడుచుకుంటూ. మీ వల్ల ఎక్కడైతే వివేకానంద స్టాచ్యూ నేను అన్వైల్ చేశానో అక్కడే పక్కన ఉన్నటువంటి యొక్క కన్యకా పరమేశ్వరి యొక్క టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ పక్కన ఆ టెంపుల్ ఒక ట్రస్టీ ఇల్లు ఉన్నది అక్కడ, సేట్ అక్కడ వాళ్ళ ఇంట్లో నిద్ర చేశాడు. ఆ నెక్స్ట్ డే he left Chicago. అక్కడ నుంచి మళ్ళీ హైదరాబాద్ నుంచి పోయి అట బాంబే నుంచి షికాగో వెళ్ళాడు ఆయన. సో ఈరోజు సికింద్రాబాద్ హైదరాబాద్లో కూడా స్వామి వివేకానంద అడుగులు పడ్డాయి, ఆయన కార్యక్రమం జరిగినాయి. కాబట్టి హైదరాబాద్ వాళ్ళకు కూడా వివేకానందతో ఆ ఎమోషనల్ బాండ్ ఉన్నది అనే విషయాన్ని కూడా మనం మర్చిపోవద్దు. ఈరోజు యువత ఈరోజు రాబోయే రోజుల్లో మనం భారతదేశం ఉన్నది యంగెస్ట్ నేషన్. ఈరోజు నేపాల్లో చూస్తున్నాం, అక్కడ జంజీ ఈరోజు చేస్తూ ఉన్నారు. ఈరోజు బంగ్లాదేశ్ చేస్తున్న యువకులు హిందువులు చంపుతూ ఉన్నారు. అక్కడ ఏ దేశంలో అయినా సరే ఈరోజు శాంతి లేదు. ప్రపంచ శాంతి కోరేది ఎవరైనారంటే కేవలం భారతీయులే. అది ఎందుకు అని అంటే భారతదేశం ఒక శాంతి కాముకులం. కానీ భారతదేశం పైన ఎవరైనా దాడి చేస్తే దానికి దానికి తప్పకుండా జవాబు ఉంటుంది. ఆపరేషన్ సింధూర్ అదే అని చెప్పి కూడా తెలుసుకోవాలి. సర్జికల్ స్ట్రైక్ బాలాకోట్లో కూడా అదే తెలుసుకోవాలి. కానీ మనం అందరం కూడా ఏంటంటే ఈరోజు ఈ దేశంలో ఉన్న యువత దేశం పట్ల ప్రేమ పెరగాలి. కానీ ఎంత ఆలో ఎంత బాధ అనిపిస్తుందంటే కొంతమంది విద్యార్థులు జేఎన్యూలో కానీ సెంట్రల్ యూనివర్సిటీలో కానీ వాళ్ళు తప్పు, ఒక ముఖ్యంగా కాశ్మీర్ నుంచి వచ్చినటువంటి విద్యార్థులు ఈరోజు అఫ్జల్ గురువుని ఈరోజు అక్కడ అఫ్జల్ గురు షర్మిందా తెరే కాతిల్ జిందా అని చెప్పి పార్లమెంట్ మీద అటాక్ చేసినటువంటి వ్యక్తులకు ఈరోజు అక్కడ వాళ్ళు అఫ్జల్ గురు ఒక గ్లోరిఫికేషన్ చేస్తారు. అఫ్జల్ గురుని దేశభక్తి కింద చూస్తారు. ఆయనను ఉరి తీసింది ఎవరు అంటే జ్యుడిషియరీ. మరి ఆకి తెరే కాతిల్ జిందా అంటే ఆ జడ్జిలను కూడా తిట్టేటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో ఉన్నది. కాబట్టి ఆ యువతలు కూడా నేను కోరుతా ఉన్నాను, ఇటువంటి ఒక దేశద్రోహి యొక్క ఆలోచన విధానాన్ని మనం ఎదిరించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు నిజంగా దేశంలో ఉన్న యువత ఒక్కసారి నించుంటే ఈ దేశంలో ఎవరు కూడా దేశ వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు ఉండరు. ఈరోజు నిజంగా ఈరోజు నక్సలైట్లు చూడండి, అర్బన్ నక్సలైట్ చూడండి, ఈ దేశానికి ఏం చేస్తున్నారా, సమాజానికి ఏం చేస్తున్నారా ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి యువతని నేను కోరుతా ఉన్నాను, మీరు స్వామి వివేకానంద గారు చెప్పినటువంటి మాట మీద నడుద్దాం. ఈ దేశం కోసం, ధర్మం కోసం మన ప్రాణాలు పోయినా పర్వాలేదు, ప్రాణాలు త్యాగం చేసినా మనకు అటువంటి ఒక భావన రావాలంటే స్వామి వివేకానంద చెప్పినటువంటి మాట వినాలి మనం. చివరికి ఒక మాట చెప్పి ముగిస్తాను నేను. అని అన్నారు, arise awake till stop not till the goal is reached అని. నిజంగా ఈరోజు arise awake stop not till the goal is reach అంటే మన గోల్ ఏంది? First what is our goal? Our goal is to make India a super power, India a Vishwaguru. That is our goal. ఆ గోల్ ఏమంతా కూడా మనం పోదాం.
చివరికి ఇక చాలామంది యంగ్స్టర్స్ని చూస్తా ఉన్నాను, అందరు సోషల్ మీడియాలో చాలామంది నిమగ్నం అయిపోతారు. ఇప్పుడు అక్కడ చూస్తా ఉన్నాను, కొంతమంది వాట్సాప్లో చూసా చూస్తాను సోషల్ మీడియా. సోషల్ మీడియాలో వచ్చినవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, ఇప్పుడు కంటెంట్స్ వస్తున్నాయి, ఫేకా కాదా అని ఇప్పుడు మనం ఆలోచిస్తున్నాం. కానీ స్వామి వివేకానంద ఆ రోజే అన్నాడు, do not believe in a thing it is true because someone has said it is true. Do not believe a thing it is true because someone has seen and said to you that it is true. Do not believe a thing is to be true because someone felt it is true. Believe in a thing that is true only when you realize and you see and you convince for yourself that is truth అన్నాడు. That is reality truth. అందుకనే నేను సోషల్ మీడియా వాళ్ళు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు స్వామి వివేకానంద తెలియదు ఈరోజు వాట్సాప్లో ఫేక్ న్యూస్ వస్తాయని చెప్పి, కానీ వారి మాట ఈరోజు ఫేక్ న్యూస్కి ఐ ఓపెనర్. మనం ఏదైతే మనం చూస్తామో, ఏదైతే మనకు దానికి నమ్మకం అనేది మనకు సరుకు కలుగుతుందో అదే వాస్తవము. సోషల్ మీడియాలో వచ్చినవన్నీ కూడా వాస్తవాలు కావు అనే విషయాన్ని కూడా స్పష్టంగా మనం తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులు ధన్యవాదాలు. భారత్ మాతాకి జై, జై వివేకానంద.